Welcome to PCW News. Telangana Jagruthi అధ్యక్షురాలు MLC కవితపై సభ్య సమాజం సిగ్గుపడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అమ్మ అశోక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం పరకాల నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ జాగృతి నేతలతో కలిసి అమ్మ అశోక్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జాగృతి జిల్లా నాయకులు గుడికందుల శివకుమార్, పాలకుర్తి నాగశ్రీకాంత్, ఇనగాల వంశీ, మేడే శ్రీకాంత్, పోతరాజు మనోజ్, ముత్యాల వరుణ్, హింగ్లే అజయ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమ్మ అశోక్, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకుడిని. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కవితక్క గారిపై చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఒక మహిళని చూడకుండా మహిళా ప్రజాప్రతినిధిపై ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ జాగృతి పక్షాన బీసీల పైన ఆయనకున్నటువంటి ఏదైతే నేను బీసీల కోసం కొట్లాడుతున్నా, బీసీల కోసం చేస్తున్నా అని ఈరోజు కల్లిబొల్లి కబుర్లు చెప్తున్నటువంటి తీన్మార్ మల్లన్న ఇన్ని రోజులు ఎక్కడ పోయిండు? ఆయన పట్టభద్రుల్లో ఎమ్మెల్సీగా ఎన్నికైన నుండి ఏ రోజు బీసీల కోసం ఎలాగూ మాట్లాడలేదు. కవితక్క గారు ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి బీసీల కోసం కొట్లాడడం, 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఒక మహిళా ప్రజాప్రతినిధి అని చూడకుండా తనపై తన నోటికొచ్చినట్టు మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడడం సిగ్గుచేటు. తీన్మార్ మల్లన్న బేషరతుగా కవితక్క గారికి క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఇటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పరకాల పోలీస్ స్టేషన్లో తీన్మార్ మల్లన్నపై కేసు పెట్టడం జరిగింది. వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను కోరడం జరిగింది.